ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరులో అసంపూర్తిగా ఉన్న BC భవనం పూర్తి చేసే భాద్యతలు తాను తీసుకుంటానని రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు తెలిపారు. గురువారం రాత్రి బీసీ సంఘాల ఆధ్వర్యంలో రెండవసారి రాజ్యసభకు ఎన్నికైన సందర్భంగా నెల్లూరులోని రాధే గెస్ట్ ఇన్లో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంపీ నిధులు మరియు ఇతర నిధులతో BC భవనాన్ని పూర్తి చేస్తానన్నారు. బీసీలందరూ ఐక్యంగా ముందుకు సాగాలన్నారు. మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించాలన్నారు. బీసీలందరూ పిల్లలను ఉన్నత చదువులు చదివించుకోవాలన్నారు. చదువు ద్వారా అభివృద్ధి చెందుతామన్నారు. బీసీ పార్టీ తెలుగుదేశం పార్టీ అని ముఖ్యమంత్రి బీసీ అయిన తనను గుర్తించి రాజ్యసభకు పంపారన్నారు. రాజ్యసభలో బీసీల సమస్యలపై గళం విప్పాలని చంద్రబాబు సూచించారన్నారు. బీసీల హక్కులను పార్లమెంటులో ప్రస్తావించి సాధించుకునేందుకు కృషి చేస్తానన్నారు. బీసీలకు మంచి రోజులు రాబోతున్నాయన్నారు. ప్రతి ఒక్కరూ అధైర్యపడకుండా ఉండాలన్నారు. అనంతరం బీసీ సంఘాల నాయకులు గజమాలలతో, శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
పనమాల శ్రీహరి గారిని ఓట్ ఆఫ్ thanks చెప్పవలసిందిగా కోరుతున్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. డాక్టర్ మాదా వెంకటేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రావుతున్నాం. అలాగే యాదవ్ ట్రస్ట్ భవన్ సభ్యులైనటువంటి రావు రమణ యాదవ్ గారు, పనమాల శ్రీహరి యాదవ్ గారు, తర్వాత మన వేదిక మీద మన BC వర్గాలు ఎక్కడో మనం ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా చాలా ఆచితూచి వ్యవహరిస్తూ ఉంటాం. అదే రకంగా ఈ రోజునే BC నాయకులు అంటేనే ఎంతో క్రమశిక్షణతో మనం వ్యవహరిస్తుంటాం. మనం BC సంఘం వాళ్ళు ముందుకు వస్తే మనం నెక్స్ట్ అలాగే గజమాల సత్కరించడానికి మన నూర్ పాషా సంఘం వైపు నుంచి కూడా అందరూ వస్తే బాగుంటుందండి. ఒకరు ఎడం వైపు నుంచి రండి, ఇంకొకరు కుడి వైపు నుంచి ఇలా దిగుతాం. దిగిన తర్వాత మనకు భోజనాలు ఇక్కడ అరేంజ్ చేస్తున్నారు. తర్వాత భోజనాలు స్టార్ట్ చేద్దాం. సరే, టిఫిన్ చేసుకుందాం. మన పొడిగి కరోనా సృష్టికర్త, మన కరోనాలో మనందరినీ కూడా ఎంతో మనోధైర్యాన్ని నింపి ప్రపంచానంతానికి కూడా మనోధైర్యాన్ని నింపినటువంటి వ్యక్తి. ప్రతి ఒక్క ఎంతో సంతోషంగా చేసుకుందాం. అందరు
బాలరాఘవ గట్టిగా కృష్ణయ్య గారు, కాసిం గారు శాలువాతో ఘనంగా సన్మానిస్తున్నారు.
వాడు ఒకటే అడిగారు, మాకు అభ్యంతరం లే, మహిళలు సగభాగం ఉన్నారు ఈ దేశంలో, వాళ్ళకి ఇవ్వాల్సిందే, కానీ మా బీసీల సంగతి ఏందో చెప్పమంటే ఎవ్వరు సమాధానం చెప్పాలి. అందుకోసం వాళ్ళు పోయిన తర్వాత, వాళ్ళ తరం అయిపోయిన తర్వాత ఇప్పుడు అడిగేవాళ్ళు లేరు, ఇప్పుడు తీసుకొచ్చి పెట్టేశారు. దాంట్లో నేను కూడా ఓటేసిన మహిళలకి రిజర్వేషన్ నేను కూడా ఉన్నాను, ఆ రోజు పార్లమెంట్లో ఓటేసాను. కానీ దీన్ని ఒక సూక్ష్మంగా ఉండేటువంటి సబ్జెక్ట్ మీద మనం అందరం కూడా అందరికి అవగాహన కలగజేసి పార్లమెంట్ స్థాయి వరకు, రాష్ట్ర స్థాయి వరకు మన బీసీ మహిళలు కూడా సముచిత స్థానం రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు ఎడ్యుకేషన్ ఇష్యూస్లో 2021లో అయితే ఎంబీబీఎస్ సీట్లు మన 2169 63 సీట్లు మన బీసీలకి వచ్చుండాలి అదనంగా. కానీ ఏం చేశారంటే బీసీల్లో కొన్ని మెరిట్ మీద వచ్చిన వాళ్ళు పక్కన పెట్టేసి దాన్ని అన్నింటినీ కోటా నుంచి తగ్గించి, బీసీ కోటా నుంచి తగ్గించి, ఒక ఎంబీబీఎస్ అనే కాదు, చాలా ఈ నీట్ కానీ అదర్ ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా అవి వచ్చేసి ఓసీలు పోయడం చేశారు. బీసీలు అంటే ఉదాహరణకు 100 ఉన్నాయనుకోండి, బీసీలు కేటాయించారు రాజ్యాంగ పరంగా. ఒక 10 మంది వీళ్ళకి మెరిట్ మీద జనరల్ కేటగిరీలు వస్తే 100కు 100 మనకి ఇవ్వాల్సిందే. ఆ 10 వచ్చి నేను 10 తగ్గించి 90 అన్నారు. అది ఈ రోజు కూడా ఆ వివక్ష జరుగుతూనే ఉంది. దాంతోపాటు ఈరోజు మండల్ కమిషన్ గారు అప్పుడు ఆయన ఉన్నారు, మండల్ కమిషన్ గారు పుణ్యాన్ని ఈరోజు కొంతమంది అయినా కూడా రిజర్వేషన్లు వస్తూ ఉన్నాయి బీసీలకి. లేకుండా అంతకుముందు రిజర్వేషన్లు కూడా లేవు. అప్పుడు చాలా పెద్ద ఉద్యమాలు జరిగినాయి. మండల్ కమిషన్ ప్రకారం ఏ కూడా సరిగ్గా అమలు కావడం లేదు. రూల్ ఆఫ్ రిజర్వేషన్ అని ఉంటుంది. రూల్ ఆఫ్ రిజర్వేషన్లో ఏంటి, ఈ నిజంగా కూడా వాళ్ళకి బీసీలకి ఇచ్చిన రిజర్వేషన్ అమలు అవుతుందా లేదా అనేది ఒక పెద్ద సబ్జెక్ట్. కానీ ఇప్పుడు OBC other backward community parliament standing కమిటీలో అది చాలా అత్యుత్తమైనటువంటి కమిటీ, అది చాలా మంచి కమిటీ. అది దాంట్లో నాకు నేను అనుకోకుండా నేను యునానిమస్ నన్ను ఎలక్ట్ చేసుకున్నారు అక్కడ పార్లమెంట్లో. ఓబీసీలో డిస్కస్ అక్కడ తెచ్చిన సబ్జెక్ట్లో లోపల పోయిన తర్వాత ఓబీసీలకు ఏ విధమైనటువంటి అన్యాయం జరుగుతుంది, వాళ్ళకి రావాల్సింది ఏ విధంగా మసిపూసి మారేడుగా చేసి దాన్ని మనకు దక్కనీయకుండా చేస్తున్నాం అనేది ఒక పెద్ద సబ్జెక్ట్. కాబట్టి దాని గురించి కూడా ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ పార్లమెంట్ అనేది. తద్వారా మన ఓబీసీ నా శక్తి ఉంది, నా వంతుగా నేను కూడా కృషి చేస్తాను వాళ్ళ లబ్ధి కోసం తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు మినిస్ట్రీ అడిగాం, పశువులకు ఉన్నాయి, ఎనిమల్ మినిస్ట్రీ అని ఒకటి ఉంది, చేపలకు ఉంది, ఫిషరీస్ మినిస్ట్రీ అనేది సెంటర్లో, అది 2019లో పెట్టారు. మనం మాత్రం బీసీలు మాత్రం 56% ఉండే జనాభా ఉండేవాళ్ళు ఎప్పుడో దశాబ్దాల నుంచి పోరాడుతున్నాం, మాకు మినిస్టర్ ఒక మినిస్ట్రీ, బీసీలకు ఒక మినిస్ట్రీ ఉండాలి, తద్వారా మండల కమిషన్ రికమెండేషన్ కానీ ఇతరత్ర దీని బడ్జెట్ ద్వారా వచ్చేటువంటి అవకాశాలు కానీ మేము లేదంటే మినిస్ట్రీ లేకపోతే ఎట్లా తెలుస్తుంది అన్నది దాన్ని సుప్రీంకోర్టు కూడా సమర్థించింది. 92లో సుప్రీంకోర్టు ఒక సపరేట్ మినిస్ట్రీ ఉండాలి ఈ బీసీలకి అనేది పెట్టినప్పుడు ఈ రోజు వరకు స్వయాన ప్రధానమంత్రి గారి బీసీ అయినా కూడా ఈ న్యాయం జరగడం లేదంటే దీని గురించి మన బీసీలంతా కూడా కలవెత్తాల్సినటువంటి అవసరం. మేము కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం పోయి, నేను ఆర్పిస్తున్నా, మేమందరం కూడా బీసీలు అందరూ ఇతర రాష్ట్రాల బీసీలు కూడా తీసుకుపోయి ప్రధానమంత్రి గారిని మీరు బీసీ కాదు సార్, బీసీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు న్యాయం జరగకపోతే మాకు ఎప్పుడు జరుగుతుందని అడిగితే ఒక చిరునవ్వు చిందించి గమ్ముకున్నాడు. ఏంటంటే ఆయన ప్రాబ్లమ్స్ ఆయనకు ఉంటాయి, అది మీకు తెలుసు. బీజేపీ అంటే ఒక పెద్ద ఆధిపత్యం, ఎవరెవరు ఆధిపత్యం ఉంటుంది, ఎవరు అనేది మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయం. ఆయన కూడా కత్తి మీద సాము లాంటిది. అయినా కూడా ఏమిటంటే ఒక ఈ ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడే న్యాయం జరుగుతుందని కూడా మనందరూ ఆశించే పరిస్థితి. అందులో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని బీసీలు పార్టీగా తెలుగుదేశం పార్టీని జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చారు కాబట్టి ఆయన ఇన్ఫ్లుయెన్స్ కూడా ఎంతో కొంత ఉండి ఇది తొందరగానే కార్యరూపం దాల్చుదని కూడా మనందరూ కూడా ఆశించుకొని తెలియజేసుకుంటూ, మనం కులగణన అనేది లోపల స్థానిక సంస్థ ఎన్నికలు మనకి ఇచ్చిన రిజర్వేషన్ చాలా సంతోషం అనుకుంటున్నాం. కానీ మనకు రావాల్సిన వాటా 56%. 56% స్థానిక సంస్థల్లో వచ్చినప్పుడు ఆటోమేటిక్ స్థానిక సంస్థల లీడర్లు వివిధ పదవుల్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు 10 మంది రికమెండ్ చేస్తారు, మా వాడికి ఎమ్మెల్యే ఉండో లేకపోతే ఇంకొకటి ఇవ్వండో ఇంకొకటి ఇవ్వండో చెప్పి డిమాండ్ చేసేదానికి అప్పుడు మన నిజమైనటువంటి ఒక బలం కూడా తెలిసేదానికి అవకాశం వస్తుంది. కులగణన కూడా మీరు అందరూ కూడా ఇక్కడ ఇచ్చినటువంటి కుల నాయకులు అందరూ కూడా బీసీ సంబంధించిన నాయకులందరూ కూడా మీరు గవర్నమెంట్ మీద ఒత్తిడి తేవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సందర్భం మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు మా తరంలో అయితే మాకు అసలు ఆర్థిక పరిస్థితులు కూడా చదువుకోవడానికి ఆ రోజు మీరు నమ్మతారో లేదు, ఇందాక ఎవరో చెప్పారు ఇస్తేపల్లి నుంచి ఎంత కష్టపడ్డామంటే అంత కష్టపడ్డాం. ఈరోజు అదే గర్వకారణం, ఏంటంటే అంత కష్టపడాలి కాబట్టి ఈరోజు స్వయం కృషితో పైకి వచ్చి 4500 మందికి నేను ఉద్యోగం ఇస్తున్నా. ఈరోజు 4500 మందికి నేను ఒకప్పుడు ఒక ఉద్యోగస్తుని. 1983 నుంచి 91 దాకా నేను ఉద్యోగస్తుని. 800 రూపాయలతో నా జీతం స్టార్ట్ చేశాను. నేను రిటైర్ అయ్యేటప్పటికి, రిటైర్ అంటే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని రొయ్యలకు పరిశ్రమ కోసం వచ్చినప్పుడు 92లో అప్పుడు నాకు 20,000 జీతం వచ్చేది. ఒక సింగిల్ బెడ్రూమ్లో ఉండేవాడు. వ్యాపారం స్టార్ట్ చేసి కూడా నేను, మీరు నమ్ముతారు, 15 సంవత్సరాలు మందవేలులో మద్రాసు సింగిల్ బెడ్రూమ్ హౌస్, 1000 రూపాయలు రెంట్, 1000 రూపాయల నుంచి 1400. నాకు పిల్లలు ఇవ్వడానికి కూడా మా మామ హోటల్లో పనిచేస్తా అంటే వాడి కింద పిల్లలు ఇస్తా ఉన్నారు. మా మామూలు సంగతి నేను చెప్పాను. అలాగే మా బాబు ఉన్నాడు, ఎందుకు అవన్నీ పురాణాలు చెప్పుకుంటూ ఉంటున్నాడు.
కానీ ఎందుకు చెప్తున్నానంటే ఒక పట్టుదల, ఒక కృషి ఉంటే ఖచ్చితంగా అది కాకుండా పోయేది ఏముండదు, సాధించి తీరుతాం. ఈరోజు మన పిల్లల్లో మనకంటే కూడా, నా తరం కంటే కూడా, మన అందరి తరం కంటే కూడా చాలా వాళ్ళలో స్ఫూర్తి కానీ, వాళ్ళలో ఒక మెరుగు లాంటి పైకి వచ్చేదానికి అవకాశం ఉన్నటువంటి టాలెంట్ అంతా ఉంది వాళ్ళ దగ్గర. కానీ ఆ టాలెంట్ని మనం ఏ విధంగా మన కమ్యూనిటీస్ కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ బీసీలు అందరికీ కలిపి ఒక విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాల కోసంగా ఏదన్నా ఒక భవనం దానికి సంబంధించింది ఏర్పాటు చేస్తే నేను ట్రైనింగ్ ఇప్పిస్తానని చెప్పి మన అశోక్ కదా కనకరాజు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఏదో చేయాలని ఉంది, కానీ ఇదంతా కూడా ఒక ప్లాట్ఫామ్ నుంచి తీసుకొచ్చేటువంటి బ్యాలెన్స్ చేసుకునేటువంటి అవసరం చాలా ఉంది. దానికి ఎప్పుడో ఏదో అటువంటి సందర్భం మాదిరిగా ఇంకా కొన్ని సందర్భాలు క్రియేట్ చేసుకొని మనం మన పిల్లల్ని ముందుకు తీసుకొని పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నేను మొన్న ఒకసారి అమెరికా పోయాను ఇటీవల పోయిన సంవత్సరం. టెక్సాస్లో డాలాస్ అనే ఒక నగరం పోతే ఒక్క అంటే కమ్యూనిటీని అంటున్నారు అనుకో, యాదవులు అందరూ నన్ను ఆడికి వచ్చానని చెప్పి అందరూ ఎట్ట తెలిసిందో అందరికి ఫోన్ చేసి అందరూ బిఎంఆర్ని అప్పుడే రాజ్యసభ అయి ఉండేది, అందరూ పిలిచి 250 మంది యాదవ్ అంటే బీసీలు సోదరులు ఓవర్ నైట్ ఒక దగ్గర ఒక ఇంట్లో పెట్టి మంచి లంచ్ ఏర్పాటు. అంటే ఎంతమంది అజ్ఞాతంగా ఇతర విదేశాల్లో మన పిల్లలు ఉన్నారనే దానికి ఒక యాదవ్ అనే దానికి వాడాల్సి వచ్చింది. అంతేగాని నేను అందరి వాడిని దాకా ఎవరు చెప్పినట్టు నేను అందరి వాడిని. ఇప్పుడు చాలామంది వాళ్ళందరినీ కూడా మనం మోటివేట్ చేసి ఎవరన్నా క్యాండిడేట్ నిలబడ్డప్పుడు ఒక ఇది క్రియేట్ చేసి ఒక యాప్ క్రియేట్ చేసి దానికి డొనేషన్ ఇవ్వనా కూడా మనం ప్రాపర్గా దాన్ని ఎడ్యుకేట్ చేయగలిగి ఇచ్చేదానికి చాలామంది ఉన్నారు. దాంతోపాటు ఇందాక BC భవన్ గురించి ప్రస్తావించడం జరిగింది. ఇప్పుడు కాలాతీతం అయిపోయింది, నాకు టైం పెట్టలేదు కిషోరు. లేదంటే ఇంతమంది నేను అనుకోలేదు 40-50 మంది ఉంటారు. కిషోర్ చెప్పాడు, ఎందుకు కిషోర్ అని నాకు నచ్చం, నాకు కొంచెం స్వతహాగా నాకు మొహమాటం ఎక్కువ కాబట్టి వద్దు కిషోర్ నాకు ఈ సన్మానం నేను పెట్టబోను అంటే లేదు లేదన్న ఊరికే వచ్చి టీ తాగిపోయాను అన్నాడు. సరే ఇక్కడికి వస్తే ఇలా ఇంతమందిని కలిసే భాగ్యం కూడా వచ్చినందుకు సంతోషపడుతున్నా. BC భవన్ విషయంలో నేను గతంలో ఆయన అచ్చెన్నాయుడు గారు, ఇప్పుడు మినిస్టర్ ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారు వారిని, మన కొల్లు రవీంద్ర గారిని వాళ్ళు తీసుకొచ్చారు.